Hi friends, welcome to my channel. Akka Mahadevi ఈ పేరు శివభక్తులకు, ముఖ్యంగా వీరశైవులకు సుపరిచితమైన పేరు. ఎందుకంటే శివభక్తుల్లో మొదటి వరుసలో చెప్పుకునే పేరు ఆ శ్రీశైల మల్లికార్జునుడే తన భర్త అని చెప్పుకున్న మహాభక్తురాలు akka mahadevi. కర్ణాటక ప్రాంతీయులకు ఎంతో ఇష్టమైన పేరు ఈ akka mahadevi. ఎందుకంటే ఈమె కన్నడికుల ఆడపడుచు కాబట్టి. వస్త్రాలను త్యజించి జీవించి ఉన్నంతకాలం కూడా తన యొక్క కేశాలని ఆచ్ఛాదనగా జీవించిన విలక్షణమైన జీవితం ఆమెది. అసలు అలాంటి పరిస్థితి ఆమెకు ఎందుకు వచ్చింది? akka mahadevi అని పేరు వినగానే శివభక్తులకు భక్తి ప్రవతులు జ్ఞాపకం వస్తే, పర్యాటకులకు అయితే శ్రీశైలంలో ఉన్న akka mahadevi గుహలు గుర్తుకు వస్తాయి. అసలు ఇక్కడ ఉన్న గుహలకు akka mahadevi గుహలు అన్న పేరు ఎందుకు వచ్చింది? భక్తి ఉద్యమానికి కొత్త రూపును తీసుకొచ్చిన రచయిత్రి akka mahadevi. akka mahadevi కేవలం భక్తురాలో లేదంటే రచయితనో కాదు. ఆమె శతాబ్దాల క్రితమే ఛాందస భావాలను తూర్పారబట్టిన విప్లవకారిణి అని చెప్పవచ్చు. ఓకే, మరి ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరంతా కూడా శ్రీశైలం వెళ్ళే ఉంటారు కదా, అక్కడ akka mahadevi గుహలు చూశారా? నిజంగానే akka mahadevi గుహలకు చేసే ప్రయాణం ఒక అద్భుతమని చెప్పాలి. మరి మీరు ఆ ప్రయాణంలో ఎలా ఫీల్ అయ్యారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. akka mahadevi సాధారణ శకము 12వ శతాబ్దానికి చెందిన చరిత్ర akka mahadevi కథ. కర్ణాటక రాష్ట్రంలో శివమొగ్గ జిల్లాలోని ఉడతటి గ్రామంలో సుమతి నిర్మల శెట్టి అనే వైశ్య దంపతులకు బిడ్డగా జన్మించింది. మహాశివభక్తులు అయిన ఆమె తల్లిదండ్రులు సాక్షాత్తు ఆ పార్వతీదేవియే తమ ఇంట బిడ్డగా జన్మించింది అని భావించారు. అందుకే తమ బిడ్డకు ఆ తల్లి పేరే మహాదేవి అని పేరు పెట్టారు. వారి భావనకు తగ్గట్లుగా నిజంగానే పార్వతీదేవే పుట్టింది అన్నట్లుగా ఆమె మహా తేజస్తో వెలిగిపోతూ ఉండేదట. నిర్మల శెట్టి దంపతులు వీరశైవులు, పరమ శివభక్తులు, నిత్యం కూడా శివ ధ్యానంలోనే ఉండేవాళ్ళు. అలాంటి తల్లిదండ్రులకు జన్మించిన అక్క మహాదేవికి శివభక్తి రావడంలో వింతేముంది? తల్లిదండ్రులు విద్యతో పాటుగా వీరశైవ మతాచారం ప్రకారము లింగధారణ, శివదీక్ష సంస్కరణలు అన్నీ కూడా చేయించారు. మహాదేవి నిరంతరం శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తనదైన లోకంలో ఉండేదట. అనుక్షణం కూడా శివయ్య ధ్యానంలోనే అదే లోకంగా జీవిస్తూ ఉండేది. పెరుగుతున్న వయసుతో పాటు ఆమె యొక్క సౌందర్యం కూడా పెరిగి అత్యంత సౌందర్య రాశిగా, గుణవంతురాలుగా పేరు తెచ్చుకుంది. అలాగే మల్లికార్జుని పైన కూడా ప్రేమ పెరగడం సాగింది. ఈమె ఎంతగా పరమేశ్వరుని ధ్యాసలో ఉండేది అంటే తాను శివ ధ్యానంలో ఉండడమే కాదు, తన చుట్టూ ఉండే పిల్లలకు కూడా శివపురాణం, శివుడి కథలు చెప్తూ జీవించేది. తన తోటి పిల్లలు మామూలు బొమ్మలతో ఆడుకుంటే మహాదేవి మాత్రం చెన్నమల్లికార్జునుడి బొమ్మలతో ఆడుకునేదట. అయితే మహాదేవిలో చిన్నతనం నుంచి ఆనాటి సమాజంలో ఉండే కొన్ని భావాలు, పరిస్థితులు నచ్చేవి కాదట.
నచ్చని పరిస్థితులకు రాజీ పడే మనస్తత్వం కాదు akka mahadevi. ప్రశ్నించేది. నిర్బంధిత వాతావరణంలో ఆడపిల్లకు ఉండే ఇంటి బాధ్యతలు, ఇంట్లో చేసే సాంప్రదాయ శివార్చనలు ఆమెకు ఏమాత్రం తృప్తిని ఇవ్వలేదు. దానికి తోడు ఆడవారి మీద ఉన్న ఆంక్షలు కూడా ఆమెకు ఏమాత్రం నచ్చలేదు. ఆ రోజుల్లోనే పంతం పట్టి గురుకులంలో చేరి గురువు దగ్గర విద్యను అభ్యసించింది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఒకసారి ఆ రాజ్యాన్ని కౌశికుడు రాజు ఆ గ్రామ పర్యటనకై వెళ్ళాడు. ఆ సందర్భంలో అక్కడ స్నేహితులతో ఆడుకుంటూ ఉన్న మహాదేవిని చూశాడు. ఆమె అందచందాలు రాజును ఎంతగానో ఆకర్షించాయి. సౌందర్యంతో వెలిగిపోతున్న ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని ఆమె తల్లిదండ్రులకు తెలిపి వివాహం ఖాయపరచమని తన మంత్రులకు తెలిపాడు. వారు చెప్పిన మాటలను విన్న akka mahadevi, నా పతి ఎప్పుడో నిర్ణయం అయిపోయాడు. ఆ శ్రీశైల నాథుడే నా భర్త. ఆ మల్లికార్జునుడికి తప్ప నా హృదయంలో మరొకరికి చోటు లేదు. నేను మల్లికార్జునుడి తప్ప మరొకరిని వివాహం ఆడను అని చెప్పేసింది. సరే, మంత్రులు వెళ్ళి ఈ మాటలను కౌశికుడికి చెప్పారు. ఈ సమాధానం విన్న రాజులో ఆవేశం అధికమయ్యింది. తాను అనుకున్నది జరగాలని బలవంతంగా అయినా వివాహం చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఈ విషయం మంత్రులకు చెప్పి అలాగే వారి యొక్క తల్లిదండ్రులకు తెలియచేయమన్నాడు. మంత్రులు వెళ్ళి రాజాజ్ఞను akka mahadevi తల్లిదండ్రులకు తెలియచెప్పారు. రాజుతో వివాహానికి akka mahadevi అంగీకరించకపోతే రాజాగ్రహానికి కఠిన దండనకు కూడా గురి కావాల్సి వస్తుంది అని హెచ్చరించారు. ఈ హెచ్చరికలతో మహాదేవి తల్లిదండ్రులు ఎంతగానో భయపడ్డారు. ఇది చూసిన మహాదేవి తల్లిదండ్రులను ఓదార్చింది. మీరు దిగులు పడకండి, నేను కౌశికుడిని వివాహం చేసుకుంటాను అని చెప్పి మంత్రిగారు నేను వివాహానికి అంగీకరిస్తున్నాను, వివాహానికి ముందు మీ రాజుగారితో మాట్లాడాలి అని అన్నది. సరే అని వాళ్ళు రాజధానికి చేరుకున్నారు. akka mahadevi రాకను చూసి కౌశికుడిలో ఆనందపడ్డాడు. రాజును చూస్తూనే akka mahadevi, మహారాజా, మీరు జైన సాంప్రదాయానికి చెందిన వాళ్ళు, నేను వీరశైవ మతానికి చెందిన దానిని. నేను వీరశైవుడిగా మారినప్పుడే నేను మిమ్మల్ని వివాహం ఆడుతాను. అంతవరకు నేను ఈ రాజమందిరంలోనే ఉంటాను. ఇక నేను ఇక్కడ శివపూజలో ఉన్నంతకాలం మీరు నన్ను తాకరాదు. నాకు నచ్చిన విధంగా నా పూజా కైంకర్యాలు నేను చేసుకుంటాను. మీరు నాకు ఎప్పుడు కూడా అడ్డు చెప్పరాదు. మీరు ఈ షరతులకు ఒప్పుకుంటే నేను రాజభవనంలోనే ఉంటాను. ఒకవేళ మీరు ఏ క్షణానైనా ఈ షరతులను ఉల్లంఘిస్తే ఆ మరుక్షణమే నేను రాజభవనం నుంచి వెళ్ళిపోతాను అని చెప్పింది. ఆమె మీద మోహావేశంతో ఉన్న కౌశికుడు ఆమె షరతులన్నిటికీ కూడా అంగీకరించి ఆమెను రాజభవనంలో ఉంచాడు. akka mahadevi నిరంతరం కూడా శివపూజలో మునిగి ఉండేది. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాయి. akka mahadevi నిరంతరం కూడా శివభక్తిలోనే ఉండడం చూసి విసిగిపోయిన కౌశికుడు తాను ఒప్పుకున్నటువంటి షరతులను దాటి akka mahadevi వద్దకు వెళ్లి మోహావేశంతో ఆమెను కౌగిలించుకునే ప్రయత్నం చేశాడు. వెంటనే నీవు నా షరతులను ఉల్లంఘించావు కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటూ రాజభవనం నుంచి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యింది మహాదేవి. తనను ఇలా ధిక్కరించి వెళ్ళిపోవడానికి సిద్ధపడిన మహాదేవి మీద ఆగ్రహంతో రగిలిపోయాడు కౌశికుడు. నీవు ధరించిన బట్టలు నగలు అన్నీ కూడా నావే. నన్ను ధిక్కరించి వెళ్ళిపోతున్న నీవు నా బట్టలు నగలు అన్నీ కూడా వదిలిపెట్టి వెళ్ళు.
అని ఆజ్ఞాపించాడు. వెంటనే మహాదేవి తాను ధరించిన వస్త్రాన్ని తీసేసి రాజు ముఖం పైన వేసి తన పొడవాటి జుట్టుతో శరీరాన్ని కప్పుకొని నిలబడింది. వివస్త్రగా నిలబడిన అక్క మహాదేవిని చూసిన జైనుడు అయిన కౌశికుడు అతని కండ్ల ముందు జైన తీర్థంకరులు దర్శనమిచ్చారు. వెంటనే కౌశికుడు మహాదేవి ముందు మోకరిల్లాడు. మహాదేవి రాజభవనం వదిలి వచ్చేసింది. ఆ తర్వాత మహాదేవి వీరశైవానికి కేంద్రంగా ఉన్న కర్ణాటకలోని కళ్యాణి పట్టణానికి చేరుకుంది. అప్పటికే అక్కడ బసవేశ్వరుడు, అల్లన ప్రభువు వంటి వారి యొక్క నేతృత్వంలో భక్తి ఉద్యమం చాలా ఉధృతంగా సాగుతుంది. అలాంటి పండితులందరూ కూడా తమ యొక్క ప్రవచనాలు, వాదనలు ప్రజలకు వినిపించేందుకు అక్కడ అనుభవ మండపం పేరుతో ఒక వేదికను కూడా ఏర్పాటు చేసుకున్నారు. నిజానికి అనుభవ మండపంలోనికి అందరికీ కూడా ప్రవేశం అనేది ఉండదు. అందులోనూ ఒక దిగంబర సన్యాసిని ఆ సమూహంలో ఉండడము అనేక పరిణామాలకు దారి తీస్తుంది అని, అందుకే తమ సమూహంలో ఆమె ఉండడానికి బసవేశ్వరుడు మొదలైన వాళ్ళు అంతగా అంగీకరించలేకపోయారు. కానీ మహాదేవి తమ వాదనతో వారి యొక్క సంశయాలు అన్నీ కూడా పటాపంచలు చేసింది. నిజానికి ఈ భక్తురాలికి వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు మహాదేవి. అయితే ఇక్కడ అనుభవ మండపంలో మహాదేవి వాదనా పటిమను, పాండిత్యాన్ని చూసి ఆశ్చర్యపోయిన పెద్దలంతా కూడా గౌరవంతో ఆమెను అక్క అని పిలిచి అక్క అన్న బిరుదుతో ఆదరించారు. అలా మహాదేవి అన్న పేరు కాస్త అక్క మహాదేవిగా స్థిరపడిపోయింది. అయితే అక్క మహాదేవికి మల్లికార్జుని మీద ఉన్న ప్రేమను గమనించినటువంటి బసవేశ్వరుడు ఆమెను శ్రీశైలం వెళ్ళి శ్రీశైలవాసుని సేవించమని చెప్పాడట. దాంతో ఆమె శ్రీశైల మల్లికార్జునుడి సేవకు బయలుదేరింది. మహారాణి అయ్యే అవకాశం వెతుక్కుంటూ వస్తే కూడా దాన్ని కూడా తోసిపుచ్చి ఆ శ్రీశైల మల్లన్న భక్తి ముందు ఈ పదవులు, భోగాలు అన్నీ కూడా క్షణికమే అని భావించి ఆ శ్రీశైల వాసుని మీద అచంచలమైన భక్తితో కొండలలో, అడవులలో సంచరిస్తూ భయంకరమైన గుహల్లో తపస్సు చేస్తూ అతి చిన్న వయసులోనే ఆ శ్రీశైల మల్లికార్జునలో ఐక్యమైపోయిన పరమ భక్తురాలు akka mahadevi. అయితే అప్పుడున్న కాలంలో శ్రీశైలం వెళ్ళడం అంటే మాటలు కాదు. దట్టమైన అడవులు, క్రూర మృగాలు, దారి దోపిడీదారులు, సరైన దారి లేని మార్గాలు, ఇలాంటి పరిస్థితుల్లో ఆ ప్రాంతమంతా కూడా ఎంతో భయానకంగా ఉండేదట. అలాంటి ప్రాంతంలో అప్పటి పరిస్థితులలో ఒక స్త్రీ, ఒక సన్యాసిని సంచరించడము అంటే మాటల్లో చెప్పలేము. అయితే శ్రీశైల మల్లికార్జున ముందు, భక్తి ముందు ఆ భయాలు అన్నీ కూడా పటాపంచలు అయిపోయాయి. akka mahadevi గొప్ప భక్తురాలే కాదు, గొప్ప రచయిత్రి కూడా. కన్నడంలో ఆమె 400కు పైగా వచనాలు రాసినట్లుగా చెప్తారు. akka mahadevi వచనాలు కన్నడ సాహిత్యంలో విశిష్టమైన స్థానాన్ని సంపాదించుకున్నాయి. కన్నడలో ఈమెను తొలి రచయిత్రిగా కూడా భావిస్తారు. akka mahadevi రాసిన వచనాలను తెలుగులోని కూడా అనువదించారు. ఇవి శ్రీశైల మల్లికార్జునుడి భక్తురాలు అయిన ప్రముఖ రచయిత్రి, భక్తి ఉద్యమకారిణి akka mahadevi యొక్క జీవిత విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.